ప్రాపంచికంలో ఉన్న వాళ్ళు పూజలు చేస్తారు, కానీ ఈ ఆధ్యాత్మికంలోకి వచ్చాక పూజలు చేయొచ్చా చేయకూడదా అనేది అందరూ అందరి నోట్లో ఉన్న మొట్టమొదటి ప్రశ్న అది. దీనికి మీరు ఏమని సలహా చెప్తారు?
ఇప్పుడు ఈ పూజలు, స్తోత్రాలు, భజనలు ఇవన్నీ ఆధ్యాత్మికత కాదు. ఆధ్యాత్మికత అంటే ఏంటి అసలు? ఆత్మ గురించి అధ్యయనం చేయడం. ఆధ్యాత్మికం అన్న పదాన్ని తీసుకుంటే ఆత్మ గురించి అధ్యయనం చేయడం.
ఓకే.
ఓకే, ఇంకా పూజ చేస్తామా లేదా అనేది పూజకి ఆధ్యాత్మిక సంబంధం లేదు. చేస్తే చేయలేకపోతే లేదు. పూజ వల్ల ఏమొస్తుంది అంటే నీ సమయాన్ని ధ్యానాన్ని పెట్టాలి. ఆ సమయాన్ని పూజ అనేది ఒక ఒక అలంకరణ, ఒక అలంకరణ చేసుకోవచ్చు, కానీ దానికే నీ సమయాన్ని మొత్తం పెట్టకూడదు.
ఓకే.
అది ఒక అలంకరణ.
ఓకే.
పూజ అనేది ఒక అలంకరణ.
ఉమ్.
తర్వాత పూజ అంటే నువ్వు ఎవరిని పూజిస్తావు? వేమన ఒక పద్యం చెప్పారు, పూజ చేయగా చేయగా పూజారి తానాయి, పూజ వస్తువు ఎన్న భువని తానే, ఏడ పూజ చేయ ఎల్ల దిక్కులు తానే.
ఆ, చెప్పండి. ఓకే. కానీ ఓ ఉమ్.
అంతా నేనే ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ పూజ చేస్తావు అని వేమన క్వశ్చన్ అడుగుతున్నారు.
సూపర్, బాగుంది.
రెండు అనుకుంటే పూజ చేయాలి, అక్కడ రెండు లేవు.
ఎస్, అవును,
వెంకటే వెంకటేశ్వర స్వామి నేను వేరనుకున్నాను అనుకుని నేను వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి.
అంతే.
వెంకటేశ్వర స్వామి నేను నేనే, అది ఆధ్యాత్మికత.
నేను వెంకటేశ్వర స్వామి.
అదే మన గ్రంథాలన్నీ చెప్తున్నాయి, మన వేదాలన్నీ చెప్తున్నాయి.
Wow, excellent, excellent.
తర్వాత Vemana ఇంకో పద్యం ఉంది, శిలలను చూచి నరులు శివుడని భావింతురు, శిలలు శిలలే గాని శివుడు కాదు, తనదులోని శివుని తానేలో తెలియడు విశ్వదాభిరామ వినురవేమ.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్. వినురవేమ. కరెక్ట్.
అది.